వసు ప్రెగ్నెంట్ అయిందని సంతోషంతో రిషి చాలా హ్యాపీగా ఉంటాడు కదా. తర్వాత జగతి రిషికి మెసేజ్ పెడుతుంది, ఇద్దరూ కలిసి హాల్లోకి రండి, అందరం కలిసి భోజనం చేద్దాం అని రిషికి మెసేజ్ పెడుతుంది. జగతి మహేంద్ర హాల్లో కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. అంతలో అనుపమ వస్తుంది. జగతి, మహేంద్ర, వసు ఎక్కడా అని అంటుంది. వాళ్ళు లోపలున్నారు, భోజనానికి వస్తారు ఇప్పుడు, కూర్చో అనుపమ అని అంటుంది జగతి. ఇంకా అనుపమ కూర్చుంటూ, జగతి నువ్వు ఫోన్ చేయగానే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అప్పుడే ఆఫీస్ నుంచి బయలుదేరుతున్నాను, నువ్వు ఫోన్ చేసావు, చాలా హ్యాపీగా అనిపించి త్వర త్వరగా చూడాలి అనిపించి వచ్చేసాను అని అంటుంది అనుపమ సంతోషంగా. కూర్చో అను, ఏం కావాలి, కాఫీ తీసుకురానా అని అంటుంది జగతి. ఇప్పుడేం వద్దులే, డిన్నర్ టైం కదా, డిన్నర్ తినేసి వెళ్తానులే అని అంటుంది అనుపమ. ఇంకా జగతి, మహేంద్ర, అనుపమ ముగ్గురు కూడా నవ్వుకుంటారు. అంతలో రిషి వసు కూడా హాల్లోకి వస్తారు. హలో ఆంటీ, బాగున్నారా, ఎప్పుడొచ్చారు అని అంటాడు రిషి అనుపమాని. ఇప్పుడే వచ్చాను రిషి, కంగ్రాచులేషన్స్ రిషి అని అంటుంది Anupama. Thank you so much aunty అని రిషి నవ్వుతూ ఉంటాడు. వసు కూడా కంగ్రాచులేషన్స్ వసు అని చెప్తుంది అనుపమ. Thank you madam అని అంటుంది వసు. మహేంద్ర కూడా రిషి దగ్గరికి వచ్చి రిషిని హగ్ చేసుకుని కంగ్రాచులేషన్స్ నాన్న అని అంటాడు మహేంద్ర. జగతి కూడా రిషి దగ్గరికి వచ్చి రిషి తల నిమురుతూ కంగ్రాచులేషన్స్ my boy అని అంటుంది. Thanks dad, thank you అమ్మా అని వాళ్ళిద్దరికి కూడా thanks చెప్తాడు రిషి. అలా రిషి వసు కూడా సోఫాలో కూర్చుంటారు. అందరూ కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. నాన్న రిషి, ఈ హడావుడిలో పడి నేను అడగడమే మర్చిపోయాను. విద్యాశాఖ వాళ్ళు ఏర్పాటు చేసిన మీటింగ్కి వెళ్ళావు కదా, ఆ పోటీలో ఏ కాలేజీకి సంబంధించిన వాళ్ళు విన్ అయ్యారు? శైలేంద్ర ఏదో ప్లాన్ చేశాడు, మీరు కంగారు పడకండి, ఏమీ కాదు అన్నావు, అసలు ఏం జరిగింది నాన్న అని అంటుంది జగతి. అవునమ్మా, నేను కూడా ఈ హడావుడిలో పడి నేను ఆ విషయాన్ని చెప్పడం మర్చిపోయాను. ఆ పోటీలో మన కాలేజీ గెలిచింది. మన కాలేజ్కి విద్యాశాఖ వాళ్ళు ఇరవై ఐదు లక్షల్ని కాలేజ్ అభివృద్ధి కోసం ప్రైజ్ మనీగా ప్రకటించారు. ఏంటి, మన కాలేజీ విన్ అయిందా? మన కాలేజ్కి ప్రైజ్ మనీ కూడా ఇచ్చారా అని జగతి మహేంద్ర చాలా సంతోషపడుతూ ఉంటారు. అనుపమ కూడా జగతి ఆనందాన్ని పంచుకుంటూ ఉంటుంది. అవునమ్మా, విద్యాశాఖ వాళ్ళు అప్పుడే అనౌన్స్ చేశారు ప్రైజ్ మనీ కూడా అరేంజ్ చేస్తాము అని, కానీ ఎంత అనేది డిక్లేర్ చేయలేదు. అది ఈరోజే రివీల్ చేశారు. అది ఇరవై ఐదు లక్షలని రివీల్ చేసేటప్పటికి చాలా ఆశ్చర్యం అనిపించింది నాకు కూడా అని అంటాడు రిషి.
Thank God, మన కష్టం ఫలించింది. మనం పంపించిన డిజైన్ విద్యాశాఖ వాళ్ళకి నచ్చింది. ఇంకెంతకన్నా మనకేం కావాలి? మన కాలేజ్ విన్ అయింది, మన కాలేజ్ అందరికీ తెలుస్తుంది అని జగతి చాలా సంతోషపడుతూ ఉంటుంది. అవునమ్మా, ఒక పక్క ఆ సంతోషం, ఒక పక్క ఈ సంతోషం, మనకి సంతోషం పండుగలా వచ్చిందమ్మా అని అంటాడు రిషి. జగతి, మహేంద్ర, అనుపమ కూడా చాలా సంతోషిస్తూ నవ్వుతూ ఉంటారు. వసు రిషి చేయిని పట్టుకుని చాలా సంతోషంగా రిషి వంక చూస్తూ ఉంటుంది. అదేంటి నాన్న, శైలేంద్ర ఏదో కుట్ర చేశాడు అన్నావు కదా, అసలేం జరిగింది అని అంటుంది జగతి. అదా, ఒకరోజు కాలేజ్ బయట శైలేంద్ర అనే కనిపించాడు. ఎవరితోనో మాట్లాడుతున్నాడు. ఎవరితోనో కాదు, మన ఆఫీస్కి సంబంధించిన ఒక స్టాఫ్ మెంబర్తో మాట్లాడుతున్నాడు. అతను ఏమైనా బయట తెలిసేమో అందుకే మాట్లాడుతున్నాడేమో అనుకున్నాను. కానీ నేను చూసిన విషయం వాళ్ళకి తెలీదు. నేను చూశాను, సైలెంట్గా ఉన్నాను. కానీ తర్వాత నాకు ఒక విషయం తెలిసింది అని అంటాడు రిషి. ఏంటా విషయం అని అడుగుతారు ఆసక్తిగా జగతి, మహేంద్ర. శైలేంద్ర అన్నయ్య ఎవరితోనైతే మాట్లాడాడో ఆ వ్యక్తి నా దగ్గరకు వచ్చి అసలు విషయం చెప్పాడు అని అంటాడు రిషి. అసలు విషయమా, ఏంటది అని అంటారు జగతి, మహేంద్ర. అవునమ్మా, అసలు ఏం జరిగిందంటే అని జరిగిందంతా జగతి, మహేంద్ర, వసు, అనుపమలకి చెప్తూ ఉంటాడు రిషి. ఒకరోజు శైలేంద్రతో ఏ వ్యక్తి అయితే మాట్లాడాడో ఆ వ్యక్తి రిషి దగ్గరికి వస్తాడు. సార్, మీతో కొంచెం మాట్లాడాలి అని అంటాడు. చెప్పండి, మాట్లాడండి, కూర్చోండి అని అంటాడు రిషి. ఏ విషయం గురించి? కాలేజీకి సంబంధించిన విషయం గురించా, ఇంకేమైనా విషయాల గురించా అని అంటాడు రిషి. సార్, మన కాలేజీకి సంబంధించిన విషయమే. అది ఏంటంటే మొన్న శైలేంద్ర భూషణ్ గారు నన్ను కలిశారు. రిషి ఏమీ మాట్లాడడు. అదేంటి, శైలేంద్ర అన్నయ్య కలిసిన విషయం నాకెందుకు చెప్తున్నాడు ఇతను అని అనుకుంటూ ఉంటాడు మనసులో. శైలేంద్ర గారు కలిసి ఏమన్నారంటే అని అంటూ ఉంటాడు ఆ స్టాఫ్ మెంబరు. అయినా శైలేంద్ర గారు కలిస్తే ఆ విషయాన్ని నాకెందుకు చెప్పడం అని అంటాడు రిషి. మీ ఇద్దరికి బయట పరిచయం ఉందా అని అడుగుతాడు రిషి. మా ఇద్దరికీ పరిచయం ఏం లేదు సార్, కానీ ఆయన నా హెల్ప్ కావాలని నా దగ్గరికి వచ్చాడు అని అంటాడు స్టాఫ్ మెంబరు. మీరు ఏదైనా హెల్ప్ చేయగలిగితే చేయండి, ఆ విషయాన్ని నాకెందుకండి చెప్పడం అని అంటాడు రిషి. సార్, మీరు మరోలా అనుకోకండి, మీకే చెప్పాలి. ఎందుకంటే ఇది కాలేజీకి సంబంధించిన అంతర్గత వ్యవహారం, అందుకే మీకు చెప్పాలి అనుకుంటున్నాను అని అంటాడు స్టాఫ్ మెంబరు. రిషి ఆశ్చర్యపోతూ ఏం చెప్పాలనుకుంటున్నారు, వివరంగా చెప్పండి అని అంటాడు రిషి. సార్, విద్యాశాఖ వాళ్ళు పెట్టిన కాంపిటీషన్లో అన్ని కాలేజెస్ పార్టిసిపేట్ చేస్తున్నాయి కదా, ఆ విషయం గురించే మాట్లాడుతున్నాను. మీరు తయారు చేసిన డిజైన్స్ని తనకి ఎలా అయినా సరే తీసుకొచ్చి ఇవ్వమని నాకు ప్రపోజల్ పెట్టాడు. అలా చేస్తే గనక ఎంత డబ్బైనా ఇస్తాను అని నన్ను మభ్యపెట్టాలని చూశాడు.
నేను ఒక విషయం ఆలోచించాను. ఇతను నా ద్వారా కాకపోయినా వేరొకరిని ఎవరినైనా ఉపయోగించుకుని ఆ డిజైన్స్ని కాపీ కొట్టేలా ఉన్నాడు అని నేనే సహాయం చేస్తానని మాటిచ్చాను అని అంటాడు స్టాఫ్ మెంబరు. రిషి ఆశ్చర్యపోతాడు. అందుకే నేను సహాయం చేస్తాను అని చెప్పాను. నమ్మిన వాళ్ళని మోసం చేయాలనే గుణం నాకు లేదు. నేను మీ ఉప్పు తిని బ్రతుకుతున్నాను. నెల నెల మీరిచ్చే జీతం వల్లనే మాకు ఇల్లు గడుస్తుంది. అలాంటిది మీ మీకు అన్యాయం చేసి మేమేం బాగుపడతాం? అందుకే అతనికి సహాయం చేస్తాను అని చెప్పి అతని ప్లాన్ని ఎలా అయినా తిప్పికొట్టాలి అని మీకు చెప్తున్నాను సార్ అని అంటాడు స్టాఫ్ మెంబరు. రిషి చాలా ఆశ్చర్యపోతాడు. అతని దగ్గరికి వచ్చి, మీరు నిజంగా మాకు నమ్మకమైన ఎంప్లాయీస్ అండి. మీలా ఆలోచించే వాళ్ళు చాలా అరుదుగా ఉంటారు. మా కాలేజ్కి మాకు చెడు కలగకూడదని ఆలోచించి ఈ విషయాన్ని మీరు వెంటనే నాకు తెలియచేశారు. దానికి చాలా చాలా కృతజ్ఞతలు అని అంటాడు రిషి. సార్, ఆ శైలేంద్ర నన్ను పరిశీలించి నా దగ్గర డబ్బు లేదని నా బలహీనతను తన బలంగా మార్చుకోవాలి అనుకున్నాడు. నేను డబ్బుకి లొంగిపోయే వ్యక్తిని కాదు సార్, నీతికి నిజాయితీకి లోబడే వ్యక్తిని. ఈ విషయాన్ని అతనికి నేను డైరెక్ట్గానే చెప్పొచ్చు, కానీ దానివల్ల మన కాలేజీకి అనర్థం చేకూరుతుందనే భయంతో అతనికి నేను చేస్తాను అని మాటిచ్చి ఈ విషయాన్ని మీకు తెలియచేస్తున్నాను సార్ అని అంటాడు స్టాఫ్ మెంబరు. ఓకే, చాలా thanks అండి. మీరు చెప్పినట్టుగానే నేను కొన్ని డిజైన్స్ని ఇస్తాను, ఆ డిజైన్స్ని ఇవ్వండి. ఈ డిజైన్స్ని మేము విద్యాశాఖకు పంపిస్తున్నట్టు మీరు అతన్ని నమ్మించండి. రిషి దగ్గర కొన్ని ఓల్డ్ డిజైన్స్ వేసి ఉంటే ఆ డిజైన్స్ని ఆ స్టాఫ్ మెంబర్కి ఇచ్చి వీటినే మేము పంపిస్తున్నట్టుగా మీరు అతన్ని నమ్మించండి, గేమ్ is over అని అంటాడు రిషి. ఓకే సార్ అని ఆ డిజైన్స్ని ఆ స్టాఫ్ మెంబరు శైలేంద్రకి ఇస్తాడు. శైలేంద్ర అవే నిజమైన డిజైన్స్, అవే ఒరిజినల్ డిజైన్స్, అవే రిషి వాళ్ళు పంపిస్తారు అనుకుని శైలేంద్ర బోల్తా పడతాడు. ఇది జరిగిన తర్వాతే మనం ముగ్గురు వేసిన డిజైన్స్ని డిస్కస్ చేసుకుని ఒకటి సెలెక్ట్ చేసి పంపించాము, అదమ్మా జరిగింది అని జరిగిందంతా రిషి జగతికి, మహేంద్రకి, వసుకి, అనుపమకి చెప్తూ ఉంటాడు. ఓ my God, ఇంత జరిగిందా రిషి, మరి నాకెందుకు చెప్పలేదు అని అంటుంది జగతి. ఎందుకమ్మా నువ్వు టెన్షన్ తీసుకుంటావు, ఎందుకులే అని చెప్పలేదు అని అంటాడు రిషి. సరే సరేలే, ఎలా అయితేనే ప్రాబ్లమ్స్ రాకుండా సాఫీగా జరిగింది కదా. అయినా రిషి, నువ్వు ఆ స్టాఫ్ మెంబర్కి జీతాన్ని హైక్ చేయాలి అని అంటుంది అనుపమ నవ్వుతూ.
తప్పకుండా ఆంటీ, అలా నమ్మకంగా పనిచేసే వాళ్ళకి హైక్ చేయకపోతే ఎలా అని అంటాడు రిషి. నాన్న రిషి, ఆ శైలేంద్రతో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎటు నుంచి ఎటైనా దెబ్బ కొట్టాలని చాలా ప్రయత్నాలు చేస్తూనే ఉంటాడు. బీ కేర్ఫుల్ నాన్న అని అంటాడు మహేంద్ర. డాడ్, మీరేం భయపడకండి. శైలేంద్రకి ఆల్రెడీ నేను చెప్పాల్సినవన్నీ చెప్పే వచ్చాను ఈ మీటింగ్ అయిపోయిన తర్వాత. కానీ ఇంకా శైలేంద్ర నన్ను పతనం చేయాలని ఆలోచిస్తే అది అతనికే నష్టం చేకూరుతుంది. మీరేం బాధపడకండి డాడ్ అని అంటాడు రిషి. నేను ప్రస్తుతానికి శైలేంద్ర గురించి ఆలోచించట్లేదు. కానీ తను ఇలాగే కంటిన్యూ చేస్తే, నేను శైలేంద్ర గురించి ఆలోచించడం స్టార్ట్ చేస్తే ఈ రిషేంద్ర భూషణ్తో ఆట మామూలుగా ఉండదు అని అంటాడు రిషి. శైలేంద్ర మనల్ని దెబ్బ కొట్టాలని చూశాడు, అది అతనికే రివర్స్ అయింది. మనకంతా మంచే జరుగుతుంది రిషి అని అంటుంది జగతి. అవునమ్మా అని అంటాడు రిషి. సరే నడవండి, అనుపమ వచ్చింది కదా, అందరం కలిసి భోజనం చేద్దాం అని అంటుంది జగతి. సరే అమ్మా అని అందరూ కలిసి డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి అందరూ కూర్చుని సంతోషంగా కబుర్లు చెప్పుకుంటూ భోజనాన్ని చేస్తూ ఉంటారు. వీడియో కనుక నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. Thanks for watching. Bye bye.